మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు రాఘవేంద్ర నాయుడు వాల్మీకి, కర్నూలు జిల్లా బీసీఎల్ జిల్లా ప్రెసిడెంట్ని. అసెంబ్లీ సమావేశాలు అయిపోయినాయి, మండల సమావేశాలు అయిపోయినాయి. కానీ కూటమి నాయకులు వాల్మీకి ఎస్టీ రిజర్వేషన్ గురించి ఈ రోజు వరకు ప్రస్తావించలేదు. ముఖ్యమంత్రి కానీ, డిప్యూటీ సీఎం కానీ, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కానీ, ఎవరే కానీ వాల్మీకుల ఎస్టీ రిజర్వేషన్ గురించి ప్రస్తావించలేదు. ఈ నెల కర్నూలుకి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వస్తున్నారు. ఇప్పటికైనా గతంలో 2019లో ఎస్టీబీసీ కళాశాల మైదానంలో వాల్మీకుల స్థితిగతులు నాకు తెలుసు, కంపల్సరిగా ఎస్టీలో చేరుస్తానని ప్రధానమంత్రి మాట ఇచ్చిపోయినారు. ఆ మాటను మర్చిపోయినారు. ఇప్పుడు మళ్ళా వస్తున్నారు కనుక ఈ కూటమిలో ఉన్న మా వాల్మీకి నాయకులు ఇప్పటికైనా ఓట్ల కోసం వాల్మీకులను వాడుకోకుండా ఇప్పటికైనా ఎస్టీ రిజర్వేషన్ గురించి ప్రస్తావించాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే ఆ విషయము, కూటమిలో వీళ్ళు కలిసి ఉన్నారు కనుక, రాష్ట్రంలో వాళ్ళు ఉన్నారు, పైన వాళ్ళే ఉన్నారు కనుక కంపల్సరిగా ఈ కూటమిలో ఉన్న వాల్మీకి నాయకులు అందరూ మోడీ గారికి వివరించి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు ఈయన ఈ సమస్య తీరకుంటే వాల్మీకుల జీవితాశయాన్ని ఎప్పటికీ నెరవేరదని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పటికైనా వాల్మీకి నాయకులు కళ్ళు తెరిచి ఓట్ల కోసం కాకుండా జాతి శ్రేయస్సు కోసం మాట్లాడాలని మేము విన్నవించుకుంటున్నాం.
మిత్రులకు మరి వైఎస్ఆర్ వాల్మీకి కుటుంబ సభ్యులకు అందరికీ నా నమస్కారం. మరి ఈ నెల 16వ తారీఖున గౌరవ ప్రధానమంత్రి వర్యులు ప్రధాని నరేంద్ర మోడీ గారు కర్నూలుకు విచ్చేస్తున్న సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకి కూటమి ప్రభుత్వానికి మరి ఒకటే తెలియజేస్తా ఉన్నాం. దశాబ్దాలుగా వాల్మీకులను మోసం చేస్తూ మరి ఓట్లు వేయించుకుంటూ మరి ప్రతి ఎన్నికలు వచ్చిన ప్రతిసారి కూడా ఎన్నికల హామీలో భాగంగా వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ చేస్తామని చెప్పి వాల్మీకులను నమ్మబలుకుతూ వాల్మీకులతో ఓట్లు వేయించుకుంటూ అధికారంలోకి వచ్చి వాళ్ళు గద్దెనెక్కి తర్వాత మాకు ఇచ్చినటువంటి హామీని మర్చిపోయి మరి మోసం చేస్తూ గత దశాబ్దాలుగా వాళ్ళు పదవులు పొందుతున్నారు తప్ప ఇవాళ మా వాల్మీకి జాతి ఎంత దుర్భరమైన పరిస్థితిలో ఉందిరా అంటే వలసలు లేకుంటే మా కులానికి వృత్తి లేదు, మరి ఉపాధి లేదు. కేవలం వలసలు పోయి ఇవాళ ఈ రాష్ట్రంలో వాల్మీకులు ఎఫ్ఐఆర్లుగా, రౌడీ షీటర్లుగా, ఖైదీలుగా ఉన్నారే తప్ప మరి చాలా దుర్భరమైన పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో వాల్మీకులు బతుకుతూ ఉన్నారు. ఇప్పటికైనా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నాయకులు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ అంశానిపై ఈ కర్నూలు జిల్లాకు విచ్చేస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ గారితో చర్చించి రేపు జరగబోయే బహిరంగ సభలో ఎస్టీ రిజర్వేషన్ సంబంధించి మాట్లాడించాల్సిందిగా, ప్రభుత్వానికి ఒత్తిడి తీసుకురావాల్సిందిగా మేము కూటమిలో ఉన్నటువంటి వాల్మీకి నాయకులకు విజ్ఞప్తి తెలియజేస్తా ఉన్నాం. వైఎస్ఆర్సీపీ పార్టీగా ఒకటే డిమాండ్ తెలియజేస్తా ఉన్నాం. రానున్నటువంటి రోజుల్లో మరి మా కులాన్ని మోసం చేస్తున్నటువంటి ఈ తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా మీరు వచ్చే అసెంబ్లీ సెషన్లో మాట్లాడకుండా బిల్లును గిన కేంద్రానికి పంపించని ఎడలో ఖచ్చితంగా పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి వాల్మీకులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కూటమి ప్రభుత్వంపై నిరసన తెలిపేందుకు సిద్ధమవుతారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకి, మా వాల్మీకి సోదరులకి అందరికీ నమస్కారము. చంద్రబాబు నాయుడు గారు 2017లో వాల్మీకి అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటు ఆమోదం కోసం పార్లమెంటుకు పంపించారు. 2019లో కర్నూలు ఎస్టీబీసీ గ్రౌండ్లో నరేంద్ర మోడీ గారు సభ పెట్టి వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేరుస్తా అని మాటిచ్చారు. ఇంతవరకు ఆ డిమాండ్ మా నెరవేర్చలేకపోయారు. ఇప్పుడైనా మా నాయకులు, మా వాల్మీకి మిత్రులు నరేంద్ర మోడీ గారితో మాట్లాడి మా ఎస్టీ సాధన నెరవేర్చాలని కోరుకుంటున్నాము. ఇంకోటి, ఆంధ్రప్రదేశ్లో కులవృత్తి లేని జాతి ఏది ఉందంటే కేవలం మా ఒక వాల్మీకి జాతి ఒకటే. దయచేసి మా డిమాండ్ నెరవేర్చాల్సిందిగా కోరుకుంటున్నాం నరేంద్ర మోడీ గారికి.
నా పేరు ఎం ప్రభాకర్, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన జాతి ఏదంటే వాల్మీకి జాతి. గత 60 సంవత్సరాల క్రితం నుంచి కూడా మా జాతి అభివృద్ధి కోసం, మా జాతి సంక్షేమం కోసము వాల్మీకి సంఘాలన్నీ కూడా 60 ఏళ్ళుగా పోరాటం చేస్తున్నాయి. ఈ పోరాటాల ఫలితంగానే గత ప్రభుత్వాలు కూడా, మరి గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా మరి కమిటీలు వేసింది. ఆ కమిటీలు కూడా సత్యపాల్ కమిటీని వేసి మరి రాష్ట్రమంతా తిరిగి వాల్మీకుల స్థితిగతులు ఎట్లా ఉన్నాయి, అలాగే శామ్యూల్ ఆనంద కమిటీ వేశారు. ఈ ఏకసభ్య కమిటీలు కూడా వాల్మీకుల జాతి ఏ విధంగా ఉంది అని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి రిపోర్టు కూడా కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. అంతేకాకుండా మరి ఇప్పటికే రాష్ట్ర అసెంబ్లీ నుండి 2 సార్లు వాల్మీకులను ఎస్టీలు కలపాలని చెప్పి తీర్మానాలు చేసి కేంద్రానికి పంపడం జరిగింది. మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కుంటి సాకులతో ఏదో ఒక కొర్రి వేస్తూ ఆ ఫైల్ను రిటర్న్ చేయడం జరుగుతుంది. మరి కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఈ ప్రభుత్వాలు ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి మరి ఇప్పటికైనా కూడా జిల్లాలో ఉన్న శాసనసభ్యులు కానీ, రాయలసీమలో ఉన్న శాసనసభ్యులు కానీ, ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ ఖచ్చితంగా ఈ నెల 16వ తేదీన రాబోతున్న ప్రధానమంత్రి మోడీ గారికి గుర్తు చేసి మా సమస్యను ఆయన దృష్టికి తీసుకెళ్లాలని కోరుతూ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే గత ఎన్నికల ముందు ఆయన కూడా ఖచ్చితంగా వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేరుస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, మోడీ గారు హామీ ఇచ్చారు. మరి ఎందుకు మా ఫైల్ వెనక్కి వస్తుంది? మరి కేంద్ర ప్రభుత్వం ఎన్నిసార్లు కూడా కొర్రీలు వేస్తూ, ప్రతిసారి ఏదో ఒక కారణం చెప్పి కొర్రీలు వేస్తూ మమ్మల్ని, మా జాతిని అభివృద్ధిలోకి రాకుండా అడ్డుకుంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా మరి 16వ తేదీన తప్పకుండా మోదీ గారి సభలో మా సమస్యను ఖచ్చితంగా తీసుకురావాలని కోరుతూ విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఈరోజు రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన జాతి ఏదంటే వాల్మీకి జాతి. మరి ఈ జాతిని సంక్షేమం కోసము, అభివృద్ధి కోసము గతంలో సత్యకాల కమిటీ, శ్యాములు ఆనంద కమిటీలు వేశారు. ఈ కమిటీలు కూడా రిపోర్టులు ఇచ్చి మా వాల్మీకుల జీవన స్థితులు ఎలా ఉన్నాయో పేర్కొంటూ గతంలో ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేశాయి. మరి ఆనాడు చంద్రబాబు నాయుడు వాల్మీకులు ఎస్టీల జాబితాలో చేస్తామని చెప్పి కేంద్రంలో మోడీని ఒప్పించి కానీ మీకు ఖచ్చితంగా వాల్మీకులు ఎస్టీ చేస్తామని చెప్పి మమ్మల్ని మోసం చేయడం జరిగింది. కానీ ఈ రోజు వరకు చెప్పి 10 ఏళ్ళైనా గడుస్తున్నా కూడా ఇంతవరకు మేము ఎక్కడ ఉన్నామంటే అక్కడే ఉన్నాము. మా పరిస్థితులు ఎలా ఉన్నాయంటే అవి ఏదైనా ఉన్నాయి. ఇప్పటికైనా కూడా మరి కేంద్రంలో మీరే ఉన్నారు, రాష్ట్రంలో మీరే ఉన్నారు. మరి ఈ కూటమి ప్రభుత్వమే ఇక్కడ కూడా కర్నూలు ఎంపీగా గెలిచారు, ఎమ్మెల్యేలు గెలిచారు. మరి ఖచ్చితంగా మీరు మా జాతి సంక్షేమం కోసం 16వ తేదీన రాబోతున్న మోడీ పర్యటన సందర్భంగా మా సమస్యను ఆయన దృష్టికి తీసుకురావాలని విజ్ఞప్తి చేసుకుంటూ తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నా నమస్కారం. ఈరోజు మన వాల్మీకిలోని ఎస్టీల చర్చ అంశం పైన చర్చించడం జరిగింది. ప్రతి ఒక్కరూ వాల్మీకులను ఓటు బ్యాంకు రూపంలోనే వినియోగించుకుంటున్నారు తప్ప వాల్మీకులను ఎస్టీల చేర్చే విధంగా ముందుకు రావడం జరగలేదు. దీనిపైన మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో చర్చించి, బీజేపీలో ఎమ్మెల్యేలు ఉన్నారు, కేంద్ర ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వంలో వాళ్ళే ఉన్నారు. వాళ్ళు అనుకుంటే సాధ్యమయ్యే పనే కాబట్టి బీజేపీ ఎమ్మెల్యేలు ముందుకు వచ్చి, మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు కూడా ముందుకు వచ్చి ఎస్టీల చర్చ అంశంపై ప్రధాని నరేంద్ర మోడీ గారితో చర్చించి ఎస్టీలకు న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాము. ఇదే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వంపై కూడా ఒత్తిడి తెచ్చి ఎస్టీలో చేర్చాలని మేము కోరుతున్నాము. ఓన్లీ వాల్మీకులను ఓటు బ్యాంకుల రూపంలో చూస్తున్నారు తప్ప వాల్మీకులకు న్యాయం చేసే విధంగా ఎవరు చూడడం లేదు. ఇటువంటి వేరే ఊరు పోయి గెలిచినా కానీ వాల్మీకులు ఓటు బ్యాంకు రూపంలో ఎంత మన మెజార్టీగానే చూపిస్తున్నారు. ఎక్కడ పోయినా గెలుస్తున్నామంటే వాల్మీకుల ఐక్యత ఉందని అర్థం చేసుకోవాలా. దీనిపైన ప్రధానమంత్రి గారితో 16వ తారీఖు ప్రతి ఒక్కరు చర్చించి అదే ప్రాంగణంలో ఎస్టీలో చేరుస్తున్నామని హామీ ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. కానీ ఓన్లీ ప్రత్యేకంగా హామీ ఇస్తున్నాం పోతున్నాం అనేది కాకుండా ఎస్టీ రిజర్వేషన్ చేసి చూపించవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. నా పేరు అశోక్, బీసీసీఎల్ జిల్లా సెక్రటరీ, కర్నూలు.
నమస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం కర్నూలు. రేపటి రోజున కర్నూలుకు వస్తున్నటువంటి గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి ఆనాడు గత ఎన్నికల్లో హామీల్లో భాగంగా సాక్షాత్తు నరేంద్ర మోడీ గారు కర్నూలు జిల్లా నడిబొడ్డున మరి వాల్మీకులకు ఎస్టీ పునరుద్ధరణ కల్పిస్తామని చెప్పి మరి ఆ హామీని ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా ఆ హామీని నెరవేర్చినటువంటి పాపాన పోలేదు ఈ ఎన్డీఏ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం. మరి ఈరోజు రేపటి రోజున వస్తున్న నరేంద్ర మోడీ గారికి ఈ జిల్లాలో ఉన్నటువంటి వాల్మీకుల పక్షాన మేము తెలియజేసేది ఏంటంటే, ఇప్పటికైనా మమ్మల్ని మోసం చేసింది చాలు. మరి రేపటి రోజున బహిరంగ సభలో నరేంద్ర మోడీ గారు ఈ జిల్లాలో ఉన్నటువంటి వాల్మీకులకు ఒక శుభవార్తను తెలియజేయాలా. అదే ఆనాడు ఇచ్చిన హామీల్లో భాగంగా అది అప్పుడైతేనే నువ్వు న్యాయం జరుగుతుంది వచ్చినటువంటి సందర్శన. మరి అంతేకాకుండా దశాబ్దాలుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి మాకు జరగాల్సినటువంటి 60 ఏళ్ల కలను రేపటి రోజున బహిరంగ సభలో మా యొక్క వాదాన్ని వినిపించాలని చెప్పి కూటమి నేతలకు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటా ఉన్నాం. ప్రభాకర్ నాయుడు, కర్నూలు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం.
నమస్కారం. నా పేరు రాఘవేంద్ర నాయుడు వాల్మీకి, కర్నూలు జిల్లా బీసీఎల్ అధ్యక్షుడిని. ఈరోజు కూటమి నాయకులకు మేము కోరుకునేది ఒకటే, గతంలో 2017లో కూడా చంద్రబాబు నాయుడు వాల్మీకిలు ఎస్టీ చేస్తా అని హామీ ఇచ్చినారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా హామీ ఇచ్చి బిల్లు పాస్ చేసి పంపించినారు. ఇప్పట్లో పైన ఇక్కడ అంతా కూటమి ప్రభుత్వం ఉంది కనుక ఇప్పుడు కూటమిలో ఉన్న బీజేపీ నాయకులు కానీ, జనసేన నాయకులు కానీ, తెలుగుదేశం నాయకులు కానీ మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కర్నూలుకు వస్తున్నారు కనుక 16వ తారీఖు వాల్మీకుల అంశం కంపల్సరిగా ఆయన దృష్టికి తీసుకెళ్లి వాల్మీకుల చిరకాల కోరికైన ఎస్టీ రిజర్వేషన్ని అమలు చేసే విధంగా మాట్లాడాల్సిందని మేము కోరుతున్నాము. ఎందుకంటే 2019లో కర్నూలు జిల్లాలో ఎస్టీబీసీ కళాశాల మైదానంలో సాక్షాత్తు మన ప్రధానమంత్రి అప్పుడు మాట ఇచ్చినాడు. దాదాపు 7 సంవత్సరాలు అయింది. ఇప్పటికైనా మాట నిలబెట్టుకొని చేయాలని మా కోరిక. ఎందుకంటే బీజేపీ పార్టీ రాముని ఆలయంతో స్టార్ట్ అయ్యి అదే రాముని ఆలయం అయోధ్యలో కట్టినారు, వాల్మీకి విగ్రహం పెట్టినారు, ఎయిర్పోర్ట్కి వాల్మీకి మహర్షి పేరు పెట్టినారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాల్మీకుల్ని ఎస్టీ రిజర్వేషన్లో చేర్చడంలో మాత్రం ఎందుకు వెనకడుగేస్తున్నారని మాకు అర్థం కావడం లేదు. వాల్మీకుల్ని ఒక ఓటు బ్యాంకుగా కాకుండా మమ్మల్ని కూడా, మా సమస్యల్ని కూడా తీర్చాల్సిన బాధ్యత ప్రధానమంత్రి గారి పైన ఉందని మేము విన్నవించుకుంటున్నాం. అలాగే కూటమిలున్న మా వాల్మీకి నాయకులు ఇప్పటికైనా మీరు బహిరంగ సభల్లో ప్రసంగాలు ఇచ్చే విధంగా కాకుండా మోడీ దృష్టికి కంపల్సరిగా ఈ సమస్యను తీసుకెళ్లాలని మేము విన్నవించుకుంటున్నాం. నా పేరు రాఘవేంద్ర నాయుడు, వైఎస్ఆర్సీపీ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు.